Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయే వీడియోలో కంటెంట్ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం అండి. ముఖ్యంగా బిజినెస్ చేసేవాళ్ళు మరియు ఫోన్పే యూస్ చేసి మనీ ట్రాన్స్ఫర్ చేసుకునే వాళ్ళు. ఈ వీడియో చూసి నేను షాక్ అయ్యాను. సో అందుకే నా ఫ్రెండ్స్ అందరికి కూడా తెలుసుకోవాలని చెప్పి వీడియో అయితే చేయటం, పోస్ట్ చేయటం జరుగుతుంది. అందుకని క్లియర్గా బాగా గమనించి జాగ్రత్త పడండి. ఫోన్పే అనేది ఫేక్ యాప్ వచ్చిందంటండి.
ఫస్ట్ ఏ విధంగా స్కాన్ చేస్తున్నాడో ఒకసారి చెక్ చేసుకోండి.
దానివల్ల మనీ ట్రాన్స్ఫర్ చేసామంటున్నారు కానీ సెండ్ అవ్వట్లేదంట. సో ఫ్రెండ్స్ అందరూ జాగ్రత్త పడండి.
ఇక్కడ ఇక్కడ చూడండి, మెయిన్ ఫోన్ పేలో ఏం పేరు వచ్చిందో మొత్తం చూసుకున్నాడు.
ఈ వీడియో మీ అందరి కోసం, స్కిప్ చేయకుండా చూడండి.
ఒక్కసారి చూడు, కింద పెట్టి చేశాను నీట్గా మళ్ళీ కనపడేట్టు. ఎందుకంటే మీరు చూడండి ఒకసారి బయట ఫ్రాడ్ స్కామ్స్ ఎలా జరుగుతుంది. ఖచ్చితంగా ఇది షాపుల వాళ్ళకి మాత్రమే. ఎందుకు చూడాల్సింది ఏంటంటే ఇప్పుడు ఫోన్ పేలో డబ్బులు కొట్టించుకుంటున్నారు. డబ్బులు కొట్టించుకోవడం వల్ల ఎలా ఫ్రాడ్ చేస్తున్నారు అనేది మీకు బయటపడటం కోసం ఈ వీడియో చేస్తున్నా. ఒకసారి దానికి. కానీ ఇక్కడ ఒకటి ఫేక్ పే, ఫోన్ పే లాగానే ఉంటుంది సేమ్. కేవలం అవగాహన కోసమే అండి. ఇప్పుడు ఒక లక్ష రూపాయలు నాకు కొడుతున్నాడు డబ్బులు. చూడండి, శబ్దం కూడా వచ్చింది కొట్టినట్టు. ఇక్కడ వ్యూ డీటెయిల్స్ కొడితే సురేంద్ర సెల్ పాయింట్ పెయిడ్ ఒక లక్ష రూపాయలు. ఇక్కడ బ్యాంక్ కూడా ఎస్బీఐ బ్యాంక్ నుంచి పే చేసినట్టు వచ్చింది. ఒకసారి క్లియర్ గా చూసుకోండి, వీడియో నీట్ గా చూపినా.
Time to time date.
Time చూడండి ఒకసారి, పదకొండు గంటల యాభై మూడు నిమిషాలు. పదకొండు గంటల యాభై మూడు నిమిషాలు, డేట్ ఇరవై ఆరు జులై రెండు వేల ఇరవై నాలుగు. సో ఒక ట్రాన్సాక్షన్ ఐడి కూడా వచ్చింది, పేరు వచ్చింది, అండ్ ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ వచ్చినాయి. కస్టమర్ ఏమనుకుంటాం ఇంకా మనం, ఏ మనం చూసుకునేది ఏంది, డబ్బులు ఇచ్చి పంపించు, అన్నయ్య ఆడికి పోతాడు అనుకుంటాం, తమ్ముడు ఆడికి పోతాడు అనుకుంటాం. కానీ ఇక్కడ ఫేక్ పే చేసింది. ఒకసారి చూడండి, యాప్ చూడండి.
ఇంక ఇది ఏం పని చేయదు.
ఇది కేవలం అవగాహన కోసం మాత్రమే చేస్తుంది, మీకు ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని ఇది చేయాలని కాదు. ఇక్కడ ఫోన్ పే, ఇక్కడ ఫోన్ పే, ఇది ఫేక్ పే. జస్ట్ పేరు, అమౌంట్, సబ్మిట్ అంతే, కొడితే అయిపోయా. ఇక్కడ చూడండి, ఇక్కడ మామూలు మామూలు ఫోన్ పేలో క్యూఆర్ చేసుకొని దాన్ని ఎలా నేమ్ వస్తుందో అలానే కొట్టి మీకు పోతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి బిజినెస్ చేసుకునే వాళ్ళు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ షేర్ అయితే చేయండి. Thank you అండి.
స్పీకర్.